హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎలక్ట్రీషియన్ సునీల్. ఇప్పుడు మనం గాడిలు కొట్టి పైపులు వేసేటప్పుడు ఎన్ని పైపులు పెట్టాలనేది ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. సో మీరు చూడండి, ఇక్కడ అవుట్ సైడ్ కాబట్టి ఒకే పైపు వాడాను, కానీ ఎక్కువ శాతం అయితే నేనైతే ఖచ్చితంగా రెండేసి పైపులు అయితే వాడతాను ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి బోర్డుకు కూడా రెండేసి పైపులు అనేది పెట్టడం జరిగింది. నేను చేసే దగ్గర ఎక్కడైనా రెండు పైపులు అయితే పెడతాను. ఎందుకంటే మీరు కూడా ఇలాగే పెట్టుకోండి. దీనివల్ల ఏమవుద్దంటే వైర్లు లాగేటప్పుడు చాలా సునాయాసంగా లాగొచ్చు. అలాగే చాలా పైప్ కూడా, వైర్ కూడా చాలా దీనిగా ఉంటుంది, పైపులో లూజ్గా ఉంటుంది కాబట్టి వైర్ హీట్ ఎక్కే ప్రమాదం అయితే ఉండదన్నమాట. అందువల్ల ఏంటంటే చూసారు కదా మీరు, ప్రతి దగ్గర కూడా నేనైతే రెండు పైపులు ఖచ్చితంగా వాడతాను. అలాగే స్విచ్ బోర్డు దగ్గర కూడా ఖచ్చితంగా రెండే వాడతాను అనమాట. ఎక్కడైతే అవసరం అయితే ఉండదో, అంటే తక్కువ పాయింట్స్ అయితే వస్తాయో అలాంటి దగ్గర సింగిల్ పైపు వాడతాను. లేకపోతే ఖచ్చితంగా రెండేసి పైపులు అయితే వాడతాను ఫ్రెండ్స్. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.